Hi hello welcome back to my channel Hima ram ideas and vlogs. Please subscribe my channel. మేమందరము కట్ట కట్టుకుని ఒక చోటుకైతే వెళ్తున్నాం అనమాట. ఇదిగో నా పక్కనే కూర్చుంది కదా మా ఫ్రెండ్, తనకి ఈ ఖాటూ శ్యామ్ బాబా మందిర్కి వెళ్ళాలని చాలా రోజుల నుంచి ఉందన్నమాట. ట్రై చేస్తుంది, కాకపోతే వెదర్ అనుకూలించక ఇలా పోస్ట్పోన్ అవుతూ ఉందన్నమాట. ఇంకా ఇలా అయితే కాదు అని అనేసి ఇంటి పక్కల ఉన్న వాళ్ళకు ఇన్ఫార్మ్ చేసిందనమాట. మీరు ఎప్పుడైనా ఖాటు శ్యామ్ బాబా మందిర్కి వెళ్తే నాకు కూడా చెప్పండి, మేము కూడా వస్తాము అని అనేసి. మనం ఎక్కడికన్నా వెళ్తే సింగిల్గా వెళ్తామా, మనతోటి మన పక్కనున్న వాళ్ళని కూడా తీసుకువెళ్తాం కదా. అలాగే నాకు కూడా అడిగిందనమాట, మేము ఇలా మందిర్కి వెళ్ళాలనుకుంటున్నాం, నువ్వు వస్తావా అని అనేసి. మందిర్కి కదా నేను కూడా వస్తానని చెప్పాను. అలా అయితే వచ్చేసామన్నమాట. జస్ట్ మేము ఉండే దగ్గర నుంచి ఇక్కడికి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అయితే పట్టింది. నేను అంటే ఈ మందిర్ గురించి విన్నానమాట. నేను ఎలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నానంటే ఒక ఓపెన్ ఏరియాలో మందిర్ ఉంటుందేమో, అంటే ఊరికి దూరంగా అట్లా అనుకున్నాను. కాకపోతే అలా ఏం లేదనమాట, సిటీ మధ్యలోనే ఉంది. ఖాటు శ్యామ్ బాబా గురించి మీలో ఎంతమందికి తెలుసు? నాకైతే తెలియదు, నేను ఫస్ట్ టైం అయితే వింటున్నాను. ఏంటక్క ఈ ఖాటు శ్యామ్ బాబా ఎవరు, ఈయనను ఎవరు పూజిస్తారు, దేనికి పూజిస్తారు అనేసి నేను అడిగాను అనమాట. అంటే తెలుసుకోవాలి కదా మనకు తెలియని విషయాలు. అంటే అప్పుడు ఆమె ఈ విధంగా చెప్పుకొచ్చిందనమాట. ఈ ఖాటు శ్యామ్ బాబా అనే ఈయన పేరు వచ్చేసి ముందు బర్బరీక్ అని ఉండేది. ఈయన భీముడి యొక్క మనవడు, అంటే ఘటోత్కచుడి కొడుకు అనమాట. ఈయనకు పుట్టుకతోనే ఎన్నో శక్తులు ఉన్నా ఈయన చిన్న వయసులోనే దేవి శక్తి అమ్మవారి మీద ఎక్కువ మక్కువతో ఆమెను ప్రసన్నం చేసుకున్నారనమాట ధ్యానం చేసి. ఈయన తపస్సుకు మెచ్చి అమ్మవారు ప్రసన్నమై ఈయనకు వరంగా మూడు బాణాలు అయితే ఇస్తుంది. ఆ మూడు బాణాలు ఎటువంటివంటే, ఈయన మనసులో ఎవరినైనా వధించాలి లేదా దేనినైనా ఛేదించాలి అని అనుకుని ఈ బాణం వదిలితే అది ఛేదించి లేదా ఆయనను సంహరించి మళ్ళీ తిరిగి బాణము బర్బరిక్ దగ్గరికే వచ్చేలాగా వరం అయితే ఇచ్చింది. కాకపోతే ఈ వరము తన సొంత పనులకైతే ఉపయోగించకూడదు, ఇతరుల కోసం ఉపయోగించాలి అని అమ్మవారు చెప్తారు. ఈయన వరం పొందిన తర్వాత కొద్ది రోజులకు పాండవులకు కౌరవులకు మధ్య యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో తను కూడా పాలు పంచుకోవాలనేసి బర్బరిక్ వాళ్ళ అమ్మను కోరుతాడు, నేను ఇలా యుద్ధం చేయడానికి వెళ్ళాలనుకుంటున్నాను అని. అప్పుడు వాళ్ళ అమ్మ అడుగుతుందనమాట బర్బరిక్ని, నువ్వు ఎవరికి హెల్ప్ చేస్తావు అని అనేసి. అప్పుడు ఆయన చెప్తాడు, నేను ఎవరైతే యుద్ధంలో ఓడిపోవడానికి ఉంటారో వాళ్ళకు హెల్ప్ చేస్తాను అని చెప్తారనమాట. అలా వారి అమ్మగారికి మాట ఇచ్చి తాను యుద్ధంలో పాల్గొనడానికైతే బయలుదేరుతాడు. బర్బరిక్కి ఉన్న గొప్ప వరం గురించి శ్రీకృష్ణుడికి ముందే తెలుసు కదా. శ్రీకృష్ణుడు ముందుగానే బర్బరిక్ని అయితే అడ్డుకుంటాడనమాట. అది కూడా మారువేషంలో ఒక పండితుని రూపంలో. యుద్ధంలో పాల్గొనడానికి వెళ్తున్న బర్బరిక్ని చూసి పండితుని రూపంలో ఉన్న శ్రీకృష్ణుడు ఇలా అడుగుతాడు, ఎక్కడికి నాయనా ఈ మూడు బాణాలతో నువ్వు వెళ్తున్నావు అని అనేసి. అప్పుడు ఆయన చెప్తాడనమాట, నేను పాండవులు కౌరవుల మధ్య యుద్ధం జరుగుతుంది కదా, ఆ యుద్ధంలో పాల్గొనడానికి వెళ్తున్నా అని అనేసి.
మూడు బాణాలతో నువ్వు ఏం యుద్ధం చేస్తావు అని చెప్తే ఆ బాణాల శక్తి నీకు తెలియదు అంటారు బర్బరీకు. అప్పుడు శ్రీకృష్ణుడు ఏమంటాడంటే ఈ చెట్టుకున్న ఆకులన్నీ ఛేదించు ఈ బాణంతో అని అడుగుతారు. బర్బరీకు బాణం వదలగా చెట్టుకున్న ఆకులన్నీ ఛేదిస్తుంది ఆ బాణము. కాకపోతే శ్రీకృష్ణుడి పాదం కింద ఒక ఆకు ఉంటుంది. ఆ ఆకును ఛేదించడానికి శ్రీకృష్ణుడి పాదం చుట్టూ తిరుగుతూ ఉంటుందన్నమాట బాణము. బర్బరీకు శ్రీకృష్ణుడితో అంటారు, మహాత్మా మీరు పాదం తీయండి, లేదంటే ఆ బాణం మిమ్మల్ని ఛేదిస్తుంది అని అనేసి. అప్పుడు శ్రీకృష్ణుడికి అర్థమైపోతుంది బర్బరీకుడికి ఉన్న శక్తులు. ఇతను కనుక ఈ శక్తితో యుద్ధంలో పాల్గొంటే యుద్ధము అస్తవ్యస్తమైపోయి ఓన్లీ బర్బరీకుడు మాత్రమే మిగులుతాడు అనేసి. ఎందుకంటే ఆయన హారేకా సహారా అంటే ఎవరైతే ఓడిపోతున్నారో వాళ్ళకి హెల్ప్ చేస్తారు కదా. పాండవులు ఓడిపోతే పాండవులకు హెల్ప్ చేస్తాడు, కౌరవులు ఓడిపోతే కౌరవులకు హెల్ప్ చేస్తాడు. అలా హెల్ప్ చేస్తూ పోతే అందరూ చనిపోతారు కదా, అలాగనమాట. అలా జరగకూడదని పండితుడి రూపంలో ఉన్న శ్రీకృష్ణుడు బర్బరిక్ని తన తలను దానంగా ఇవ్వమని కోరుతాడు. నా తల మీకు దానంగా ఇస్తాను, కాకపోతే మీరెవరో సెలవివ్వండి అని చెప్తాడనమాట. అప్పుడు శ్రీకృష్ణుడు అసలు రూపంలోకి వచ్చేస్తారు. బర్బరిక్ కూడా శ్రీకృష్ణుని ఒక వరం కోరుకుంటారు. స్వామి, నేను నా తలను మీకు సమర్పించుకుంటాను, కాకపోతే నా తల ఒక చోట పెట్టండి, అక్కడ నుంచి నేను పాండవులు కౌరవుల యుద్ధం చూడాలి అని కోరిక కోరుకుంటారు. శ్రీకృష్ణుడు కూడా ఆయన మాట ఇచ్చిన ప్రకారమే చేస్తారు. అలాగే శ్రీకృష్ణుడు బర్బరిక్కు ఇంకొక వరం కూడా ఇస్తాడు, కలియుగంలో నిన్ను నా పేరుతో పూజిస్తారు అని అనేసి. అందుకే అప్పటి నుంచి ఈయనకు ఖాటు శ్యామ్ అనే పేరైతే వస్తుంది. ఖాటు శ్యామ్ బాబా మందిర్ వచ్చేసి రాజస్థాన్లోని శ్రీకర్ జిల్లాలో అయితే ఉంది. అలాగే ఆయన మందిర్లు ఇంకా వేరు వేరు ఊర్లలో కూడా ఉన్నాయన్నమాట. మెయిన్ పెద్దదైతే రాజస్థాన్లో అయితే ఉంటుంది. సో మేము ఉండే సిటీకి దగ్గరలో ఉన్న ఖాటు శ్యామ్ బాబా మందిర్కి అయితే మేము వెళ్ళి ఆయన దర్శనం అయితే చేసుకొని వచ్చాము. సో ఇదండి ఖాటు శ్యామ్ బాబా యొక్క హిస్టరీ. వీడియో ముందు నుంచి చూసిన వాళ్ళు ఈయన ఎవరి మనవడో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.